Hi viewers, welcome back to Ammamma and Nannamma Ruchulu. ఎలా ఉన్నారు? మీలో చాలామందికి తెలుసు కదండి మేము యూఎస్ షిఫ్ట్ అయ్యామని. ఆ యూఎస్లో నేను ఉంటున్న అపార్ట్మెంట్ హోమ్ టూర్ అయితే ఇదండి. మీరు ఇందాక చూసింది main door entrance. Main door entrance left సైడ్తోనే living room అనేది స్టార్ట్ అవుతుంది. లివింగ్ రూమ్ అనేది ఒక బ్యూటిఫుల్ పెయింటింగ్తో స్టార్ట్ అవుతుందండి. ఆ వాల్ మీద పెయింటింగ్ చూస్తారు కదా, చాలా అందంగా ఉంది. అందంగా ఉంది కానీ నాకైతే అదేంటో అర్థం కాలేదు. మీకు ఏమన్నా అర్థమైతే కామెంట్ చేయండి. దాని కిందే సోఫా ఉంటుందండి. సోఫాకి బోత్ సైడ్ కూడా మంచి మూన్ లైట్ ల్యాంప్స్ ఉంటాయి, విత్ స్మాల్ స్మాల్ డెకర్స్, చిన్న ఫ్లవర్ వేజ్. ఆ ఫ్లవర్ వేస్ కూడా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అండి. సో పక్కనే సైడ్ టేబుల్స్ కూడా ఉంటాయి. And one more single sofa ఉంటుంది. మీరు చూస్తుంది అవుట్ సైడ్ లాన్ వ్యూ అండి. ఇలా పెద్ద పెద్ద విండోస్ ఉంటాయి. ఇంకా టీవీకి వస్తే ఇది చాలా పెద్ద టీవీ అండి, మోర్ దాన్ 55 ఇంచెస్ అనుకుంటా. And living room ends with teapoy. ఆ టీవీ పక్కనే డైనింగ్ టేబుల్ అనేది స్టార్ట్ అవుతుందండి. అండ్ వాల్కి చూసారా పెద్ద మిర్రర్ ఉంటుంది. అండ్ ఇది ఇలా ఇటు పక్కకు వస్తే ఇటు ఆఫీస్ టేబుల్లా ఉంటుందండి. ఆఫీస్ సెటప్ మన ల్యాంప్ ఉంటుంది, టేబుల్ ల్యాంప్ ఉంటుంది అండ్ ఆఫీస్ చైర్. అండ్ దానిపైన ఉన్న అల్మారాని నేను పూజ మందిరం కింద మార్చేశాను. అది కూడా ఆర్టిఫిషియల్ ఫ్లవర్సేనండి. ఇది ఎంట్రన్స్ టు the bedrooms అన్నమాట. ఇది మీరు చూస్తుంది kids bedroom entrance. Kids bedroom అనేది ఇలా స్టార్ట్ అవుతుంది. ఇది కిడ్స్ బెడ్ అండి. ఈ మనకి అపార్ట్మెంట్లో ప్రతి వాళ్ళకి కూడా నైస్ అండ్ బ్యూటిఫుల్ పెయింటింగ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా బెడ్రూమ్కి అవతల పక్క బెడ్ ల్యాంప్ అది ఉంటుంది. ఇక్కడ ఈ అల్మారా ఉంది కదండి, ఇక్కడ సపరేట్గా మళ్ళీ వార్డ్రోబ్స్ అవి ఏమీ లేవు. ఈ అల్మారాలోనే మోస్ట్లీ మేము మా బట్టలన్నీ సదిరేసుకున్నాం. అండ్ పెద్ద విండో ఉంటుంది. సో మార్నింగ్ టైం అనేది మనం లైట్ అనేది స్విచ్ ఆన్ చేసుకోక్కర్లేదు, చాలా యాంపుల్ లైట్ వస్తుంది. ఇది మీరు చూస్తుంది స్లైడింగ్ డోర్ మిర్రర్ అండి. దీని వెనకాల స్పేస్ ఉంటుంది. మనం అక్కడ మన బట్టలు అవి హ్యాంగ్ చేసుకోవచ్చు. నేను సూట్ కేసెస్తో అయితే దీన్ని ఫిల్ చేస్తానండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్లోనే మనకి టీవీ కనిపిస్తుంది. ఇది టీవీ క్యాబినెట్. టీవీకి ఆపోజిట్ సైడ్లో కింగ్ సైజ్ బెడ్ ఉంటుందండి. అండ్ ఆ బెడ్ పైన వాల్ కూడా బ్యూటిఫుల్ పెయింటింగ్ ఉంటుంది. బెడ్కి ఇరువైపులా కూడా bed lamps and with side tables ఉంటాయండి. మనకు కనిపిస్తున్న మిర్రర్ వెనకాల కూడా మనకి స్పేస్ ఉంటుంది. అది డ్రెస్సింగ్ యూనిట్లా యూజ్ చేసుకోవచ్చు. ఇది overall look of master bedroom అండి.
సో బెడ్కి ఆపోజిట్ సైడ్లోనే టీవీ క్యాబినెట్ ఉంటుంది. మీరు జస్ట్ పైన చూస్తే కనుక అవి central AC cum heater units అండి. ఇంకా కిచెన్కి వస్తే ఓపెన్ కిచెన్ అండి. Main door right side living room, left side kitchen ఉంటుందండి. కిచెన్ ఎంట్రన్స్ వాల్లో కూడా మంచి డెకరేటివ్ వాల్ డెకర్ ఉందండి. ఇలా స్క్వేర్ స్క్వేర్గా వచ్చి చాలా బాగుంది. It similar to like heart షేప్లో ఉంది. చూడడానికైతే చాలా బాగుంది, కానీ మెయింటైన్ చేయడం అయితే చాలా కష్టం అండి. ఇది కిచెన్ ఎంట్రన్స్ అండి. మనకి ఎల్ షేప్ కిచెన్లా వస్తుందండి. ఇక్కడ ఇది మొత్తం మా ఇండక్షన్ టాపే అండి. గ్యాస్ స్టవ్ అయితే ఉండదు. కొంచెం వచ్చిన కొత్తలో కుక్ చేయడానికి అయితే ఇబ్బంది పడ్డానండి. సో మనకి ఇక్కడ నాబ్స్ ఉన్నాయి కదండి, వీటితోనే ఆపరేట్ చేస్తాము. ఇలా నాబ్ అనేది మనం రొటేట్ చేస్తే అక్కడ హై, మీడియం, లో ఉంటుందండి. సో ఇలా రెడ్ లైట్ అయితే ఇది హీట్ అవుతున్నట్టు ఇండికేషన్ అండి. ఇక్కడ మనం నాబ్స్కి చూస్తే ఏ నాబ్ దేనికి యూస్ చేయాలో అక్కడ హైలైట్ చేసి డాట్ హైలైట్ చేసి ఉంది కదండి. దీంట్లోనే లో, మీడియం, సిమ్ అని ఉంటుందండి. ఇక్కడ hot surface and cook on top ఉంది కదండి. సో మనం ఏమన్నా నాబ్ వదిలేసినా అది రెడ్ లైట్ ఇండికేట్ చేస్తుంది. దాన్ని బట్టి మనం గ్యాస్ అనేది ఆన్ చేసామని తెలుస్తుంది, లేకపోతే సర్ఫేస్ హాట్గా ఉన్నదని తెలుస్తుంది. ఓవెన్ టాప్ పైనే, I mean induction top పైనే మైక్రోవేవ్ ఓవెన్ ఉంటుందండి. దీంట్లో కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. రీఫ్రోజ్ చేసుకోవచ్చు, రీహీట్ చేసుకోవచ్చు, పొటాటో బేక్ చేసుకోవచ్చు. నేనైతే దీంట్లో పొటాటోస్ అవి బేక్ చేశానండి. అండ్ 1 మినిట్ పాపడ్ కూడా, రోస్టెడ్ పాపడ్ ఓవెన్లో ఎలా చేయాలో నేను చూపించాను. మీరు ఎవరైనా ఆ వీడియో మిస్ అయితే నా ఛానల్లో చూడండి. ఇక్కడే మనకి ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉంటుందండి. ఆ ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఆన్ చేసుకుంటే మనం ఇండక్షన్ మీద కుక్ చేస్తున్నప్పుడు ఆ ఎయిర్ అనేది సక్ చేసుకుని మనకి మనం వండేటప్పుడు ఆ స్మెల్స్ అవి మనకి వంటిట్లో ఉండకుండా ఉంటుందండి. దాని లెఫ్ట్ సైడ్కి వస్తే ఇక్కడ నైఫ్ సెట్ ఉంటుందండి. అండ్ ఆ కాఫీ మేకర్ కూడా ఉంటుంది. మార్నింగ్ మార్నింగ్ మంచి కాఫీ చేసుకుని మన డే అనేది స్టార్ట్ చేయొచ్చు. ఇది మొత్తం కిచెన్ టాప్ అండి. అండ్ కిచెన్ టాప్ చివరికి వచ్చేసరికి నేను ఆనియన్స్, పొటాటోస్ అక్కడ స్టోర్ చేసుకున్నాను. ఆనియన్స్ చూసారా ఒక్కొక్కటి ఎంత ఉందో, ఒక్కొక్కటి హాఫ్ కేజీ పైన ఉంటుందండి. ఇది వచ్చేసరికి నా కల్టరీ సెట్. మన ఊళ్ళో అయితే మనం కేజీ ఆనియన్, 2 కేజీల ఆనియన్ తెచ్చుకుంటాం, కానీ ఇక్కడ 2 ఆనియన్లు తెచ్చుకుంటే సరిపోతుందండి. అండ్ ఆ కిచెన్ క్యాబినెట్ టాప్ సైడ్ వచ్చి ఇలా అల్మారాస్ ఉంటాయండి. దాంట్లో నేను నా గ్లాసెస్ అనేవి ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాను. సో దీన్ని లెఫ్ట్ సైడ్లో నేను ప్లేట్స్ అండ్ మా small plates, dinner plates and dinner bowls కూడా ఈ విధంగా ఆర్గనైజ్ అయితే చేసుకున్నానండి.
నెక్స్ట్ ఇలాగే కిచెన్ I mean induction టాప్‌కి లెఫ్ట్ సైడ్ కూడా ఒక అల్మారా ఉంది. దాంట్లో నేను కాఫీ మగ్స్‌ను, పైనేమో మనకు కావాల్సిన బేసిక్ స్టాపుల్స్ అన్నీ ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాను. అప్పుడు మనకి వంట చేసుకునేటప్పుడు తీసుకోవడానికి అది హ్యాండీగా ఉంటుందని. ఇంకా ఇటు పక్కకొచ్చేస్తే ఇది ఫ్రిడ్జ్ అండి. Double door fridge. చాలా స్టోరేజ్ అనేది చాలా కెపాసిటీ ఎక్కువుంది. సో, మనకి 2 మెంబర్స్ ఫ్యామిలీకి చాలా బాగా సరిపోతుంది. ఇంకా స్పేస్ అయితే ఎంప్టీ ఉంటుంది. ఇంకా ఇక్కడున్న స్మాల్ స్పేస్‌లో నేను ఇలా టోస్టర్ అండ్ బ్లెండర్ అరేంజ్ చేసుకున్నాను. దానిపైన నేను ఇలా like dry fruit nuts and అన్నం వార్చుకునేది పెట్టుకున్నానండి. ఇటు పక్కకొస్తే ఇది డిష్ వాషర్ అండి. సో, డిష్ వాషర్‌లో అన్నీ వేయకూడదు. సో, ఆ పింగాణి ఐటెమ్స్, క్రాకరీ సెట్ అవన్నీ చూసుకున్నారు కదా! అవి నేను డిష్ వాషర్‌లో వేసి వాష్ చేస్తానండి. ఈ డిష్ వాషర్ పైనే మనకి ఇలా లైక్ బ్రేక్‌ఫాస్ట్ కౌంటర్‌లా ఉంది. సో, అది ఇక్కడ చూస్తున్నారు కదా! స్మాల్ ట్యాబ్లెట్‌లా ఉంది. ఇదే మనం డిష్ వాషర్‌లో వేసి ఆన్ చేస్తే ఇది క్లీన్ చేస్తుందండి. ఇది సింక్ ఏరియా. ఇది ఓవరాల్ లుక్ ఆఫ్ కిచెన్ అండి. నేనైతే నాకున్న ప్లేస్‌లో ఈ విధంగా అన్నీ అయితే ఆర్గనైజ్ చేసుకున్నాను. కిచెన్‌కి కంటిన్యూషనే మనకి వాషింగ్ రూమ్ వస్తుందండి. సో, ఫస్ట్ వన్ వచ్చి వాషింగ్ మిషన్ అండి. వాషింగ్ మిషన్ పక్కన ఉంది డ్రయ్యరు. మనం వాషింగ్ మిషన్‌లో క్లోత్స్ వేసేసుకున్నాక అవి రిమూవ్ చేసుకొని మనం డ్రయ్యర్‌లో సెటప్ చేసుకొని, మనం టైం సెటప్ చేసుకొని డ్రయ్యర్‌లో ఆరబెట్టుకోవాలి. ఇది చాలా పెద్ద రూమ్ అండి. పక్కనే లాండ్రీ బాస్కెట్ అవన్నీ పెట్టుకున్నాను. సో, ఇది కిచెన్ కంటిన్యూషన్ అండి. వాషింగ్ మిషన్ రూమ్ నుంచి కిచెన్ వ్యూ ఇలా ఉంటుంది. చూసారు కదండి మా వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe to our channel.